హాయ్ అండి, hello, welcome to HungryRoot by Sri అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నేను ఇవాళ ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. అది కూడా దేంతో అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చెప్పుకుందాం. అయితే ఇది చాలా బాగుంటుంది. మనకి స్వీట్ షాప్ స్టైల్లో ఉన్నలాగా మంచిగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది కూడా దేంతో అనేది ఇప్పుడు చెప్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం. ఏవీ లేదండి, చూస్తున్నారు కదా పెసలు. పెసలతో ఇప్పుడు నేను చక్కగా మంచి బూందీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా కొన్ని పెసలు ఉంటే నేను నీళ్ళలో పోసేసి ఒక నైట్ మొత్తం నానపెట్టేశానండి. నానబెట్టిన తర్వాత ఉదయాన్నే ఇట్లా ఒక గుడ్డ మీద, మరీ ఎక్కువగా ఆరక్కర్లేదు, ఆ తడిపోయి మన చేతికి తడి తగలకుండా ఆరితే సరిపోతుందన్నమాట. గుడ్డ మీద ఆరపోసేసుకున్నాను. ఇట్లా అన్నీ చూసారు కదా, తడంతా పోయింది, చక్కగా పచ్చిగానే ఉన్నాయి, ఇలానే ఉండాలి. ఇప్పుడు ఇవి ఒక కప్లో వేసేసుకున్నాను, ఒక బౌల్లోకి. అయితే నెక్స్ట్ దీంట్లోకి మనం కొంచెం శనగపిండితో ఒక సన్న సన్న చక్రాలు చేసుకొని దీనిలో కలుపుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అంటే మనకి స్వీట్ షాప్ స్టైల్లో ఉండాలి కదా, అందుకని అనమాట. అయితే కొద్దిగా నేను శనగపిండి తీసుకున్నాను, కరెక్ట్గా ఒకటి రెండు చక్రాలకు వచ్చేటట్టుగా. దాంట్లో కొంచెం వేడి నూనె, కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మనము ఎప్పుడు బూందీ మిక్చరు ఇట్లా కాకుండా ఇట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే మనకి స్వీట్ షాపుల్లో చిన్న సారపప్పు అని ఉంటాయన్నమాట. అవి చాలా కాస్ట్ ఎక్కువ, వాటితో చేస్తారు ఎక్కువగా. సేమ్ ఇది కూడా అదే టేస్ట్లో ఉంటుంది. అంత సారపప్పు కొనుక్కునేంత ఇది లేనప్పుడు చక్కగా పెసలు ముప్పై నలభై రూపాయలకి వచ్చేస్తాయి కదా, దీంతో ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా సన్ ఇంకా సన్నం ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర ఇంక ఇదే ఉంది. ఇలా నాకైతే ఒక రెండు మూడు వచ్చినాయి చక్రాలు. వీటిని సన్నగా ఇలా ముక్కలు చేసి పక్కన పెట్టుకుందాం. కాలుతుంది అందుకని కొంతసేపు ఆగి చేస్తా. ఈలోపు పెసలు చూస్తున్నారా, ఇట్లా నూనెలో వేస్తే మనకి బాగా నురుగ్గా వస్తూ ఉంటుందన్నమాట. అవి మనకి వేగినాయి అని తెలియటానికి పెసలు చక్కగా వేగిన తర్వాత పైకి తేలుతాయండి, నురుగు కూడా తగ్గిపోతుంది. అప్పుడు మనకి వేగినాయని తెలుస్తుంది అనమాట. ఇదిగోండి, ఇంకా సన్నగా చేసుకుంటే చేసుకోవచ్చు, నేనైతే ఇంతే చేస్తున్నాను. ఇదిగోండి చూస్తున్నారా, పైకి వస్తున్నాయి పెసలు. ఇంకా కొంచెం వేగితే మనకి లోపల పచ్చి అనేది అస్సలు ఉండదన్నమాట. ఇదిగోండి ఇంకా వేగినాయి, తీసేసుకోవచ్చు. ఇంకో చూసారా, చాలా బాగుంటుందండి ఈ బూందీ అనేది. మిగిలినవి కూడా వేసేసుకొని వేయించేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి జీడిపప్పు కొన్ని, అవి కూడా మనకి ఎరడాలుగా వచ్చేటట్టుగా వేయించుకొని తీసేసుకోవాలి. జీడిపప్పు ఎక్కువసేపు పట్టదండి, సరిపోతుంది. నెక్స్ట్ శనగుళ్ళు కూడా వేయిస్తానండి. కొంచెం శనగుళ్ళు కూడా వేసుకుందాం. ఇవి కూడా ఇంత వేగినాయి, చక్కగా తీసేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. అయితే వేయించిన శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు, వేసుకుంటే బాగుంటుంది అది కూడా. దీనిలోకి సాల్ట్, నెక్స్ట్ కారం, సరిపడినంత కారం, కొద్దిగా చాట్ మసాలా. సూపర్ టేస్టీగా ఉంటుందండి చాట్ మసాలా వేస్తే. మనకి స్వీట్ షాప్లో వచ్చేటట్టుగా అలా వస్తుందన్నమాట, అందుకని చాట్ మసాలా వేసుకుంటున్నాం. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేగిపోయింది, కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇట్లా కొంచెంసేపు మనం నూనె ఆపిన తర్వాత వేస్తే మనకి చక్కగా నల్లగా అయిపోకుండా పొడుము పొడుంగా కాకుండా చక్కగా వస్తాయన్నమాట వేగినట్టుగా. అందుకని నేను ఫస్ట్లో చూపించలేదు. ఇట్లా వేసేసిన తర్వాత కలిపేసుకోవటమే. ఇంతేనండి, చాలా ఈజీ కదా. మీకు ఎలా అనిపించింది ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చింది అనుకుంటానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.